కానీ మా ఆయన సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నేను ఇంతవరకు వచ్చిన. యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యే వరకు వీడియోలు తీస్తా, నన్ను ఎవరు ఆపలేరు. సక్సెస్ అయినాక ఏమో దేవుడెరుగు, కానీ నేను సక్సెస్ అయ్యాక వీడియోలు తీస్తూనే ఉంటా. నన్ను ఆపేటోళ్ళే లేరు. ఇంకా మా ఆయన ఫుల్ సపోర్ట్ నాకే. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినారనుకో, ఇది ఏంది దీన్ని ఏమంటారు?
ఎందుకులే, దాన్ని గుత్తి అంటారు, పప్పు గుత్తి అంటారు.
పప్పు గుత్తితో సాగు కొడతా మిమ్మల్ని అటనే. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినారే అనుకో,
వాళ్ళు వాళ్ళ సెల్లులో వాళ్ళు పెట్టుకుంటారు.
ఏమోలే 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 నువ్వు వదిలేచ్చంటే జాచైతున్నారే జాచైనా.
ఏమో వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టంలే కానీ
మంచిగా మాట్లాడితే నేను మంచిగా ఉంటా, లేదంటే చూడు చెప్తానా. మాది ముందే రాయలసీమ, అటనే ఉంటాయి మాటలు.
అట్లా మాట్లాడే వాళ్ళకి వ్యక్తిత్వం ఉండదులే.
హౌస్ వైఫ్ మంచిగా వీడియో తీస్తున్నారు, కుకింగ్ వీడియోస్ బ్లాగ్స్ అని అనుకరే. వావ్ బాగుంది బావా, నువ్వు చెప్పినట్టు కాంబినేషను రాయి సంగటి గోంగూర పప్పు.
సరే సరేలే, వాళ్ళది వాళ్ళకే వెళ్ళిపోతుందిలే, వదిలేసేయి.
నా మొగుడు మంచోడు కాబట్టి మీరు బతికిపోతున్నారు, లేకుంటే నా మీకు చెమటలు తీస్తాడు అటనే. ఏమోలేని ఊకంటే ఎందుకు అట్ట చేస్తున్నారు? మట్టసంగా వీడియో చేసుకుంటే.
సరే సరేలే.
బావా నీకోసమే వెయిటింగ్ చేస్తున్నా,
ఏమో
నా మనసు ఏం బాగోలేదు ఈరోజు.
అయ్యబ్బా, అయితే ఇది పట్టుకో, మనసు బాగా అవుతుంది.
ఈ పట్టుకునే మనసు బాగోదు.
ఏమో
ఏంది ఇది బిర్యానీ?
నీకు ఏమనిపిస్తే అది అనుకో.
బావా ఇది చూడు ఒకసారి, నాకు ఒక కామెంట్ వచ్చింది, బాధ అవుతుంది.
ఏంటో
ఏంటా రాయి పిండితో పప్పు ఉంది, ఇంకా రాయి ముద్ద చేస్తా. గోంగూర పప్పు, గోంగూర పప్పులోకి రాయి ముద్ద బాగుంటుంది కదా, అందుకే ఇంకా చేయాలని.
బాగుంటుంది. గోంగూర పప్పు అనే కాదు, ఏ పప్పులకైనా రాగి ముద్ద బాగానే ఉంటుంది.
నేను చాలా ఈరోజు డిస్టర్బ్ అయినబ్బా.
ఏం కాదులే, టేక్ తీసి.
నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన, దేవుంది జీసస్ సాంగ్ పెట్టినానా, దానికి బ్యాడ్ కామెంట్ వచ్చింది చూడుపో.
సరేలే
నాకు చెప్పినావు కదా నేను నీకు ఫోన్లో, అటనే చెప్పు ఇప్పుడు కూడా.
సరే సరేలే, వాళ్ళది వాళ్ళకే వెళ్ళిపోతుందిలే, వదిలేసేయి.
నా మొగుడు మంచోడు కాబట్టి మీరు బతికిపోతున్నారు, లేకుంటే నా మీకు చెమటలు తీస్తాడు అటనే. ఏమోలేని ఊకంటే ఎందుకు అట్ట చేస్తున్నారు? మట్టసంగా వీడియో చేసుకుంటే ఏమోలే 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 నువ్వు వదిలేచ్చంటే జాచైతున్నారే జాచైనా.
సరే సరేలే. ఏమో వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టంలే కానీ
మంచిగా మాట్లాడితే నేను మంచిగా ఉంటా, లేదంటే చూడు చెప్తానా.
మాది ముందే రాయలసీమ, అటనే ఉంటాయి మాటలు.
అట్లా మాట్లాడే వాళ్ళకి వ్యక్తిత్వం ఉండదులే.
హౌస్ వైఫ్ మంచిగా వీడియో తీస్తున్నారు, కుకింగ్ వీడియోస్ వ్లాగ్స్ అని అనుకరే. మీ ఇష్టం వచ్చింది మాట్లాడడమేనా?
సరేలే సరేలే.
అదే కొంచెం లిమిట్గా ఉండండి నా దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఉంటే మంచిగా ఉండాలి, లేదంటే.
సరే సరేలే.
ఇప్పుడైతే మనం రాగి ముద్ద గోంగూర పప్పు చేస్తున్నాను మా ఆయన కోసం ప్రత్యేకంగా. తనకి రాగి ముద్ద అంటే చాలా ఇష్టం అండి. అవును బా,
అవునవునవును.
అదనమాట. ఈ నేను అర్చన అనేది మనసులో పెట్టుకోకండి, మామూలే ఒక్కొక్కసారి అర్చంటాం, కోపడుతుంటాం, అంతే. కొంచెం సర్దుకొని పోండి. ఏం బాగా పని ఎట్లా జరిగింది?
పర్లే, బాగానే ఉంది,
పర్లేదా?
పర్లేదు.
మంచి
రాగి ముద్ద తింటే రాడ్డులా తయారవుతారు.
రాగి ముద్ద తింటే రాడ్డులానా? రాడ్డులా ఎందుకులే, మన సబ్స్క్రైబర్లతో కొంచెం యుద్ధం చేయాల్సిందే ఇప్పటి నుంచి నేను. బాహుబలి అమరేంద్ర బాహుబలి. కుండ తెచ్చుకోవాలబ్బా, కుండ తెచ్చుకోవాలా మనం. ముఖ్యంగా నాకు తెచ్చుకోవాలి ముఖ్యంగా. కొంచెం మంచిదంట కుండ వాడడం వల్ల మంచిదంట.
ఎట్ట? అవునా? దీన్ని ఇలా అనుకో, మిస్ అయింది
ఈ రజనీకాంత్ లెక్క చేయాలనుకుంటాడు ఒక్కొక్కసారి. ఏం చేద్దాం ఆయన.
చూడు కావాలంటే ఇటని.
Oh my god, oh my god. ఇంకా మొత్తంగా 3 సార్లు ట్రై చేయి. 1 2 3 స్టార్ట్. మంచిది.
అదే మనిషి సాధించలేనిది ఏది లేదు.
బాచా
తలుసుకుంటే ఇదే కాదు దేనైనా సాధించవచ్చు.
అబ్బో.
కానీ దృఢ సంకల్పము దృఢత్వం కరెక్ట్గా ఉండాలా. మైండ్లో చెడు ఆలోచన ఉండకూడదు. దైవత్వం మీద ఎక్కువ ఆధారపడి ఉండాలి మనసు అనేది.
ఓకేనండి, ఓకేనండి, ఓకే. మీ శిష్యురాల మేము ఓకే నడుచుకుంటాం అట్టనే. ఎక్కువ అవుతుంది. రాగి పిండి అయితే కలిపి పెట్టినా నేను ఒక దాంట్లో మొత్తం నీళ్ళు వేసి కలిపి పెట్టిన. ఇది అనేది ఇంకా అన్నం మొత్తం ఉడికిన తర్వాత మనం దాంట్లో వేసుకోవడమే. ఆల్రెడీ నేను పొద్దున గోంగూర పప్పు వేసింటినండి. ఈరోజు గోంగూర పప్పు టేస్ట్ ఎందుకో బాగుంది, ఎందుకో మళ్ళీ బాగుంది, నాకు కూడా అర్థం కాలే. అన్నం అయితే ఆల్మోస్ట్ సిద్ధగా పెట్టుకున్నానండి. ఇంకా మనం రాగి పిండి దాంట్లో వేసేయాలా మొత్తం, అది కూడా పెట్టేసిన. బాబా ఓయ్ త్వరగా రాండి శ్రీవారు,
చెప్పు చెప్పు, ఏంటి ఇందాక పిలిచినావు?
నీకోసం రాగి పిండి తెచ్చి నన్ను ఒక్కదాన్ని వంట రూమ్లో వాడేసిపోతావు చూడు.
వంట చేయాల్సింది ఒక్కనే కాదు, నేను వచ్చి ఏం చేస్తా చెప్పు.
నువ్వు ఉంటే తొందరగా అవుతుంది.
ఏం స్టవ్ చెప్పిందా నీకు?
ఆల్మోస్ట్ రెడీ అయింది మనది.
వేసేది ఏదో సక్రమంగా వేయి, సైడ్కి ఎందుకు వేస్తున్నావా?
అరే అంతే, పని చేసేటప్పుడు అప్పుడప్పుడు ఉడికిపోతుంటాయి.
అది పట్టుకో, అది కూడా ఉలిగుతుంది అట్లా పట్టుకోకపోతే.
నువ్వు వంట రూమ్లో అంటే నన్ను అసలుకే సరిపోతాయి సామోయ్.
మళ్ళీ అందుకే నేను రాంది, నువ్వే కావాల్సి కనిపించుకొని పిలుచుకున్నట్టుంది.
కానీ నువ్వు వచ్చినే బాగుంటుంది నాకు.
సరే అయితే కానీ అవు అవు బాగానే చెప్తా ఉండవులే, నేను వచ్చానే బాగుంటుందని బాగానే చెప్తా ఉండవు.
బంద్ కరో.
అయిపోయిందా?
కొంచెం పప్పు గుత్తి తనుకుంటే
పప్పు గుత్తి తెడ్డు తనాల చెప్పాలంటే.
తెడ్డు ఉంది కానీ ఈ చిన్న సరువులో అంత పెద్ద తెడ్డెందుకని
అవునా?
అక్కడ నుంచి తీయలే,
నువ్వు ఎట్లంటావో ఈ నుంచి అయితే బాగా కనపడుతుందని.
అక్కడ నుంచి అయితే మొత్తం సంగటి రోజు అంటే రోజు ఒక పూట తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదంట సంగటి తినడం. ఇప్పటి నుంచి నేను కూడా ట్రై చేయాలనుకుంటున్నా. ముఖ్యంగా మా ఇంట్లో ఏం చేసి పెట్టినా తింటారు, అయితే టేస్ట్గా చేయాలి. ఏం చేసినా అంటే మళ్ళీ అట్ట కాదు, చపాతి అన్నము ఇట్లా సంగటి కూడా తింటారు. ఏంటి సంగటి ఇష్టం లేదు అనుకోనికి లేదు.
జొన్న రొట్టె, గోధుమ రొట్టె, ఇంకా రొట్టెలు ఉన్నాయి.
జొన్న రొట్టె, గోధుమ రొట్టె, అరుణ్ రొట్టెలేలే.
అదే ఇంకా ఏమన్నా రొట్టె ఉందేమో చెప్పు. ఉన్నాయి, రాగి రొట్టె కూడా చేసుకోవచ్చు.
ఇంకా అవెల్లా నానాక తిండి ఎందుకులే. ముఖ్యంగా ఎక్కువ నూనె వాడకూడదు అంటుంది మా చిన్నామె. నా నేను కూడా ఏం ఎక్కువ వాడను నేను నూనె.
అవు నూనె వాడరు కానీ తాగుతారు బాగా.
నువ్వు మరీలే వాళ్ళు ఎత్తంటావు. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినారనుకో, ఇదేంది దీన్ని ఏమంటారు,
ఎందుకులే దాన్ని గుత్తి అంటారు, పప్పు గుత్తి అంటారు.
పప్పు గుత్తితో సాగుకొడతా మిమ్మల్ని అటనే. మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినారే అనుకో,
వాళ్ళు వాళ్ళ సెల్లులో వాళ్ళు పెట్టుకుంటారు, నువ్వు ఎవరని కొడతావు పోయి.
చూసి చూడండి, లేకపోతే స్కిప్ చేయండి.
సిటికేనా స్కిబ్బా?
నాకు వచ్చిన కాడికే నాకు కొంచెం నచ్చింది, దానికి ఒక లెక్క ఉంది.
స్కిప్లే.
ఎక్కిరియాకు నువ్వు వాళ్ళ మాదిరి. కానీ మా ఆయన సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నేను ఇంతవరకు వచ్చిన. యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యే వరకు వీడియోలు తీస్తా, నన్ను ఎవరు ఆపలేరు. సక్సెస్ అయినాక ఏమో దేవుడు ఎరుగు, కానీ నేను సక్సెస్ అయ్యేదాకా వీడియోలు తీస్తూనే ఉంటా. నన్ను ఆపేటోళ్ళే లేరు. ఇంకా మా ఆయన ఫుల్ సపోర్ట్ నాకే. నైస్.
ఇట్లా ఇట్లా ఉంటల మాదిరి చేసుకొని ఇట్లా ఇట్లా అనుకొని ఇలా వచ్చానే దీన్ని
నాకు పెడతావా?
మనస్ఫూర్తిగా తింటే మంచి కొంటికి పడుతుంది.
బాగుందండి నిజంగానే. ఓకే అండి, ఇంకా ఇద్దరం కూర్చొని తింటున్నాము. ఇంకా మా మరిది కూడా ఆల్మోస్ట్ ఇంకా తింటున్నాడు. ఇంకా మా ఆడపిల్ల ఇంకా రాలేదండి, డ్యూటీకి వెళ్ళింది. ఇంకా మేమైతే ఇంకా 9 అయింది టైం అనేసి తింటున్నాము. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఓకే, ఉంటాం మళ్ళీ, బాయ్.